అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు ఉంచి నమస్కరిస్తూ, క్రిస్మస్ సంతోషం, క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ హడావుడి, యేసు క్రీస్తు వారు పుట్టినరోజు అని, పుట్టినరోజు వేడుకలని ఇల్లు శుభ్రం చేసుకుంటూ కొత్త బట్టల కోసం, అదేవిధంగా పిండి వంటలు, అదేవిధంగా బంధువులు వస్తారని అనేక రకాలుగా ఒక మిగతా వారి కంటే మేము కూడా ఈ పండుగని బాగా జరుపుకుంటామని, అప్పు చేసైనా సరే ఈ పండుగ చాలా ఉన్నతంగా గ్రాండ్గా చేసుకోవాలని కొంతమంది అయితే ఈ క్రిస్మస్ కొరకే కూడబెట్టుకొని ఈ క్రిస్మస్ రోజు డబ్బులు ఖర్చు పెడుతుంటారు. ఈ క్రైస్తవ సమాజంలో ఈ క్రిస్మస్ పండుగ కనిపిస్తూ ఉంది, తెలియబడుతూ ఉంది. ఈ క్రిస్మస్ హడావుడి, క్రిస్మస్ కావాల్సినంత జ్ఞాన సంపద క్రైస్తవుల దగ్గర బైబిల్ ఆధారంగా ఉన్నది. సరే, మనం ఈరోజు ఆచరించేది జ్ఞానయుక్తంగా ఉన్నదా? జ్ఞానయుక్తంగా ఆలోచన చేస్తున్నామా? అన్నీ తెలిసే చేస్తున్నామా? తెలియకుండా చేస్తున్నామా? ఒకరిని చూసి ఒకరు చేస్తున్నామా? లేదంటే దీంట్లో ఏదైనా అర్థం ఉన్నదా? పరమార్థం ఉన్నదా అనేటువంటిది గమనించాలి. మనందరికి తెలుసు, చర్చిలో కావచ్చు, మన ఇంటిలో కావచ్చు, నక్షత్రం పెడతాం, నక్షత్రము స్టార్ గుర్తు పెడతాం. స్టార్లో ఒకటి మాత్రం పొడుగ్గా ఉంటుంది, ఒక తోక మాత్రం. ఈ తోక చుక్క అనేటువంటి దానికి ఆధ్యాత్మిక విధానంలో, జ్ఞాన విధానంలో, గురువు విధానంలో ఒక విశిష్టత సంతరించుకొని ఉన్నది.
తోకచుక్క పుట్టిన అంటే ఆకాశంలో అప్పటి వరకు లేదు, తోకచుక్క అనేది లేదు. ఆ తోకచుక్క పుట్టిన తర్వాత ఐదు రోజులకు కానీ, యాభై రోజులకు కానీ, ఐదు వందల రోజులకు కానీ గురువు అనగా దేవుడు నరశరీరం ధరించి భూమి మీద పుడతాడనే దానికి ముందుగా గుర్తుగా తోకచుక్క మనకి ఆకాశంలో కనిపిస్తుంది, అది పుడుతుంది. దాన్ని అంచనా వేసి లెక్కలు వేసి మన భారతదేశంలో, ద్రవిడ దేశంలో కొందరు జ్ఞానులు తోకచుక్క పుట్టడం చూసి, ఓహో గురువు ఎక్కడో జన్మకు తీసుకుంటున్నాడు, గురువు ఎక్కడో పుట్టాడు, దేవుడు ఎక్కడో పుట్టాడు, దేవుడు ఎక్కడో జన్మించాడు అని మన జ్ఞానులు, మన ద్రవిడ దేశంలో ఉన్న జ్ఞానులు ఇజ్రాయెల్ దేశానికి తూర్పు దేశమైన ఈ భారతదేశం, ఈ ద్రవిడ దేశం గుర్తించి ఆనాడు పుష్కలంగా ఉన్నారు జ్ఞానులు. కాబట్టి ఇక్కడున్న జ్ఞానుల్ని హిందువులు అనేవారు. హిందువు అంటే జ్ఞాని అని అర్థం. కాబట్టి ఇక్కడున్న హిందువులు గురువు కోసం అన్వేషించి గురువు ఇజ్రాయెల్ దేశంలో అక్కడ పుట్టాడని వాళ్ళు కొంత ఈ ఖగోళ శాస్త్రం, ఈ జ్యోతి శాస్త్రం, ఈ బ్రహ్మ విద్య శాస్త్రం ఆధారంగా వాళ్ళకున్న జ్ఞాన సంపదతో వారు ఆనాడు క్రీస్తుని దర్శించటానికి వెళ్ళారు. క్రీస్తు పుట్టాడని తెలియడానికి ముందుగా వారికి తెలియబడిన జ్ఞానము తోకచుక్క. కాబట్టి గురువు కంటే ముందుగా పుట్టేది, గురువు కంటే ముందుగా కనిపించేది, గురువు రాకను తెలియజేసేది, గురువు రాకను గుర్తించేలా చేసే ఈ తోకచుక్కను నక్షత్రము అని ఈ గురువు రాకను గుర్తించటానికి ఎంతో ప్రాధాన్యత ఆధ్యాత్మిక విద్యలో సంతరించుకున్నది. నక్షత్రము అంటే ఏంటిదో మనకు దాని గురించి కొంత జ్ఞానము తెలుసుకుందాము. ఈ క్రిస్మస్ ఆనందంలో, క్రిస్మస్ సంతోషంలో ఏవి హడావుడిగా చేసినా కానీ జ్ఞానయుక్తంగా చేయాలి, దాన్ని యథార్థంగా చేయాలి, ఎట్లా పడితే అట్లా చేయకూడదు. నక్షత్రము అంటే, క్షేత్రము అంటే గొడుగు అని అర్థం. అంటే క్షేత్రం, క్షేత్రము అంటే గొడుగు అని, అంటే గొడుగు నీడలో ఉన్నాము, దేవుని నీడలో ఉన్నామని మన మనుషులందరూ అనుకుంటాము. నక్షత్రము అంటే గొడుగు లేదు, ఆయనకు మాత్రం ఏ ఆధారం లేనివాడు అని పరమాత్మ చెప్తూ ఆ పరమాత్మే భూమి మీదికి సాకార భగవంతుడిగా వస్తున్నాడు. కాబట్టి నక్షత్రము అనే దానికి ముందుగా అది అవతరించి తర్వాత గురువు అవతరించాడు. కాబట్టి నక్షత్రము పరిశుద్ధాత్మకి గుర్తు, పరిశుద్ధాత్మకి గుర్తు, సాకార గుర్తు. కాబట్టి నక్షత్రం మనము యాభై రోజుల ముందు, అంటే క్రిస్మస్కి యాభై రోజుల ముందు కానీ లేదంటే ఐదు రోజుల ముందు కానీ పెట్టుకోవచ్చు. లేదు ఓపిక ఉంటే ఐదు వందల రోజుల ముందు కానీ పెట్టుకోవచ్చు. అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులే కదా అనుకుంటే సరే, యాభై రోజుల ముందు కానీ, ఐదు వారాల ముందు కానీ, ఐదు రోజుల ముందు కానీ ఈ స్టార్ని మనము జ్ఞానం తెలిసి ఇంటి ముందు పెట్టుకోవాలి. కాబట్టి ఆ స్టార్ని చూసినప్పుడల్లా ఇది పరమాత్మకి గుర్తు, మోక్షానికి గుర్తు, మనం ఎప్పటికైనా మోక్షం వెళ్ళాల్సిన వారం కాబట్టి ఆ ఇంటి ముందు స్టార్ని అంతే భక్తిగా దాని దాని దగ్గర కూడా ఎట్టబడితే అట్లా మాట్లాడకుండా ఒక భక్తి భావంతో ఇది ఎప్పటికైనా ఇది దీన్ని చేరాల్సిందే కాబట్టి ఆ నక్షత్రం మన ఇంటి మీద పెట్టుకుంటాము. అంటే ఈ శరీరం అనే ఇల్లు ఎప్పటికైనా చేరాలని కాబట్టి ఆ నక్షత్రం కొనుగోలు చేసి దానికి కొంత ఖర్చు పెట్టి దైవభావంలో ఇది తెలియాలని, దైవభావంలో ఇది ఉందని, దైవ విధానంలో ఈ పద్ధతి కూడా ఉందని దాని కొరకు కొంత ఖర్చు పెట్టి దాని కొరకు సమయాన్ని వెచ్చించి వెచ్చించి ఆ విధంగా స్టార్ని మనం పెట్టుకుంటే మనకు కొంత అక్కడ జ్ఞానం తెలిసి చేస్తాం కాబట్టి అది జ్ఞాన ఆచరణ అవుతుంది. స్టార్ గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాము. స్టార్ చాలా విశిష్టమైన సంతతిని కలిగి ఉన్నది. అదేవిధంగా మనం ప్రపంచ దేశాల్లో చూస్తే ఈ నక్షత్రం గుర్తు అందరూ పెట్టుకుంటుంటారు. మన భారతదేశంలో మాత్రం లేదు, ఇప్పుడు లేదు, పూర్వం ఉండేది కానీ ఇప్పుడు లేదు. హిందూ దేశం అంటేనే చంద్రుడు అనేటువంటి గుర్తుంది. అదేవిధంగా కొన్ని దేశాల్లో కొన్ని దేశాల జెండాల మీద నక్షత్రం అనే గుర్తుంటుంది. కాబట్టి నక్షత్రము చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. మన తెలుగులో నక్షత్రాలు దానికి సంబంధించిన జ్ఞానం సంపూర్ణంగా ఉంది. సరే, ఇది ఇప్పుడు మనము క్రైస్తవులే చేస్తున్నారా అంటే కాదు. ఇది క్రైస్తవుల కంటే క్రైస్తవ సమాజం పుట్టకముందే, క్రీస్తు పుట్టకముందే ఈ నక్షత్రానికి సంబంధించిన జ్ఞానం హిందువులలో ఉన్నది. ఆచరించుట ఇప్పుడు లేదు, క్రైస్తవులు ఆచరిస్తున్నారు కాబట్టి వారిని చూసి మనము ఆచరించటం తప్పు కాదు. ఆచరించటం జ్ఞాన ధర్మము, జ్ఞానము, యుక్తము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గురువు అందరికీ గురువే, జ్ఞాన విధానం అందరికీ జ్ఞాన విధానమే కాబట్టి అందరూ జ్ఞాన విధానంలో జ్ఞాన విధానంలో నడుచుకొని ఏ ఒక్కరిది క్రిస్మస్ కాదు అందరిది, ఏ ఒక్కరిది నక్షత్రం కాదు అందరిది. కాబట్టి అందరూ సద్భావంతో జ్ఞానం తెలిసి ఆచరించాలి. ఏది కూడా అల్లరి చిల్లరగా ఉండకూడదు. ఏది కూడా జ్ఞాన విధానంలో అర్థం లేకుండా ప్రవర్తించకూడదు. ఏది ఎప్పుడు ఎలా ఏ సందర్భంలో ఏ సమయంలో ఎలా పెట్టాలో, ఎలా ధరించాలో, ఎలా ఉండాలో, ఎలా ప్రవర్తించాలో ప్రతిదీ జ్ఞానం తెలుసుకొని చేయాలి. జ్ఞానం లేకుండా చేస్తే వ్యర్థమైన ఆరాధనలు అధర్మ ఆరాధనల కిందికి పోతుంది. కాబట్టి ఇంటి ముందు నక్షత్రం పెట్టుకోవటం దాని అర్థం ఏంటంటే ఎప్పటికైనా మోక్షం పోవాలని, అంతేకాకుండా పరమాత్మకు గుర్తైన నక్షత్రం పరమాత్మ భూమి మీదకి వచ్చే ముందు ఇది సూచనగా గుర్తుగా మనకి ఆకాశంలో తెలియబడింది, తెలియబడుతూ ఉందని. కృష్ణుడు పుట్టినప్పుడు కూడా ఇదే జరిగింది. ముందు నక్షత్రం వస్తుంది, తోకచుక్క, తర్వాత కృష్ణుడు పుడతాడు. రావణ బ్రహ్మ వారి పరిస్థితి కూడా ఇదే, వామనయోగి వారి పరిస్థితి కూడా ఇదే. కాబట్టి పరమాత్మ యొక్క జన్మను గుర్తు చేస్తూ ముందుగా ప్రచారం చేస్తున్న ఈ తోకచుక్కను మన జ్ఞానానికి గుర్తుగా, గురువు రాక గుర్తుగా పెట్టుకుంటూనే ఇదే నక్షత్రము మనం ఎప్పటికైనా మోక్షం పోవాలి అనేటువంటి గుర్తు కూడా పెట్టు. కాబట్టి పరమాత్మకి గుర్తైనటువంటి ఈ నక్షత్రం ఎట్లా పడితే అట్లా ఆషామాషిగా ప్రవర్తించకుండా జ్ఞానం తెలిసి ఆచరించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణం.